హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ముందుగా మీ అందరికీ ugadi పండుగ శుభాకాంక్షలు. ugadi రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ అని చెప్పొచ్చు. ugadi రోజున కొత్తగా పనులు కూడా ప్రారంభించడం పరిపాటి. ugadi pachadi అనేది ఈ పండుగకు చాలా ప్రత్యేకమైందండి. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే 6 రుచులు కలిగిన ఈ ugadi pachadi తెలుగువారికి ఎంతో విశిష్టమైనది. ఈ రోజున షడ్రుచుల సమ్మేళనమైన ఈ ugadi పచ్చడిని దేవుడికి సమర్పించి ప్రసాదంగా తీసుకున్న తర్వాతే మరేదైనా తింటారు. ఈ ugadi పచ్చడిని ఒక్కో ప్రాంతం వారు ఒక్కో తీరుగా చేస్తూ ఉంటారండి. కొందరు లిక్విడ్ లా గ్లాస్ లో పోసుకుని తాగే కన్సిస్టెన్సీలో చేస్తే, మరికొందరు కాస్త థిక్గా ప్రసాదం కోసం మనం చేయి పడితే చేతి హస్తంలో నిలిచే కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలా చేసుకుంటారు. ఎలా చేసినా సంవత్సరానికి ఒకసారి చేసే ఈ ugadi pachadi రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఈ షడ్రసోపేతమైన ugadi పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను వేప కొమ్మల నుంచి వేప పువ్వుని సపరేట్ చేసుకున్నానండి. తర్వాత ఈ వేప పువ్వుని రెండు చేతుల మధ్యన పెట్టి కాస్త రబ్ చేసినట్లయితే వేప పువ్వు పెటల్స్ అనేవి సపరేట్ అయిపోతాయి. ఈ ప్లేట్ని కాస్త చెరిగినట్లు చేసామంటే వేప పువ్వు పెటల్స్ అన్ని సపరేట్ అయిపోతాయండి. మరి పిందెల్లాంటి ఉన్న వాటిని వేసామంటే చేదు బాగా ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి ఈ పెటల్స్ని వేసామంటే కరెక్ట్గా మనకి పచ్చడిలో చేదు సరిపోతుందండి. ఓవర్గా చేదైపోకుండా మధ్యస్థంగా ఉండి బాగుంటుంది. తర్వాత పచ్చళ్ళలోకి ఎప్పుడు కూడాను ఈ విధమైన పిందెల్లాంటివి తీసుకోవాలండి. మామిడికాయలు వీటిలో పులుపు కాకుండా వగరుతో కూడిన పులుపు ఉంటుంది, సో అవి మంచిది. తర్వాత ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్ని వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు లేదా 4 టేబుల్ స్పూన్స్ వరకైనా గ్రేట్ చేసుకున్న బెల్లాన్ని వేసుకోండి. ఈ బెల్లంలోకి నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఈ చింతపండుని మెదిపి పల్ప్ని సపరేట్ చేసేసి చింతపండు రసాన్ని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో బెల్లం అంతా చక్కగా కరిగేలా చేతితో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండు రసంలో బెల్లమంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న మామిడి పిందెల ముక్కల్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేస్తున్నానండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వేప పువ్వుని వేశాను. ఆ తర్వాత ఒక 2 అరటి పళ్ళని తీసుకున్నానండి. ఈ ముక్కల్ని డైరెక్ట్గా ఈ చింతపండు పులుసులో వేసేసామంటే సరిగా మ్యాష్ అవ్వదు, అందుకని సపరేట్గా మ్యాష్ చేసి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ముందే చెప్పాను కదండి, కొంతమంది లిక్విడ్గా చేసుకుంటారు, ఇంకొంతమంది థిక్ కన్సిస్టెన్సీలో చేసుకుంటారు. మేమైతే కాస్త థిక్నెస్ కోసమని ఈ విధంగా అరటిపండుని యాడ్ చేస్తాం. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు వేపిన శనగపప్పును కూడా వేసుకుంటామండి.
ఇది కూడా ఆప్షనలే, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. అయితే ఇక్కడ నేను మిరియాల పొడిని వేశాను కదండి, దాని ప్లేస్లో మీరు కారాన్ని అయినా వేసుకోవచ్చు. పాతకాలంలో కారానికి బదులు మిరియాల పొడినే వేసేవారు. ఎందుకంటే మనకి ఈ కారాన్ని ఎండుమిరపకాయల్ని ఇంట్రడ్యూస్ చేసింది బ్రిటిష్ వాళ్ళే అండి. అంతకు ముందు మిరియాల పొడినే వాడేవారు. సో ట్రెడిషనల్గా చేస్తున్నాం కాబట్టి కారానికి బదులు నేను ఇక్కడ మిరియాల పొడినే వేశాను. అంతేనండి, మన తెలుగు వారికి ఎంతో విశిష్టమైన ugadi pachadi రెడీ. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో సమపాళ్లలో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ugadi pachadi మనకు తెలియజేస్తుంది. సో ఈ ugadi మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇలా ఈ ugadi పచ్చడిని తయారు చేసి పండుగను ఆనందంగా జరుపుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.